Hello friends, welcome to Yakaswamy fishing vlogs. ఈరోజు అయితే ఫిషింగ్కి వచ్చినాము, చూద్దాం ఏం పడతాయో. ఇప్పుడైతే ఎక్సలెంట్ అటాక్ వస్తుంది చూడండి, ఉరికొచ్చి అందుకుంటుంది అది. అసలే చలికాలం చేపలు పడతలు అంటే నా పక్కన ఉన్నాడు, అది ఊసిపోతుంది అది ఊసిపోతుంది అని అంటున్నాడు. ఒకడే గులుగుతున్నాడు వానికి పడలేదని. చూడండి.
First fish, we got the first fish.
అది చూస్తే గిత్తత్తుంది కానీ సాగును మొత్తం మింగింది మా.
జిమ్మిలక్కడి జారు మిఠాయి.
చూడండి, 3/4 కేజీ అట్లా ఉంటట్టుంది.
3/4 కేజీ లక్షలు.
అసలే చేపలు పడతలేవు రా అంటే ఇగో ఇది ఒక ఇలా కథ చూడండి. ఇప్పుడు అటాక్ అయింది, అది ఉక్కు కాలేదు, ఊడిపోయింది.
ఊసిపోయింది.
పొద్దున్న నుంచి తిరిగి తిరిగి ఇగో ఇది ఒకటి అటాక్ అయింది, మళ్ళీ ఫస్ట్ ఒకటి అయింది, ఇది ఒకటి అయింది, ఇప్పుడు ఊడిపోయింది అది.
ఛ,
చూడండి మీరే.
కొట్టొక్కటొక్కటి కొడుతుంది బా, కొట్టొక్కటొక్కటి పడుతుంది, ఊసిపోయి. కొట్టొక్కటొక్కటి కొడితే ఊసిపోయిందిరా. ఛే, తక్కువ లేదు.
వ్యూస్ అయితే వస్తున్నాయి, సబ్స్క్రైబ్ చేయట్లేరు మామ మీరు. అది ఫ్రీ ఆఫ్ కాస్ట్ మామ. సబ్స్క్రైబ్ అనేది పైసలు ఏం కట్ కావు మీ అకౌంట్లోకి వెళ్ళి సబ్స్క్రైబ్ చేస్తే. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి మామ. మీ దగ్గర స్పాట్లు ఉంటే చెప్పండి మామ, వచ్చి పడదాము. మనకు లెఫ్ట్ సైడ్లో అయితే ఒక చేప కొట్టింది. అదేం చేప తెలియదు, చూద్దాము. వేసి అయితే చూద్దాం పడుతుందో పడదో.
రా.
లేరా?
చూసినా ఎంత ఉందా?
Thank you for watching my videos. Like కొట్టండి, షేర్ చేయండి మా వీడియోస్ కనుక మీకు నచ్చితే. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.
ఎంతసేపు కష్టపడబట్టి. 2 కిలోలకి ఎక్కువ ఉంటుంది ఈజీగా.
బొమ్మ ఏంటిది?
పూమెన్.
గిన్నెలు గిన్నెలు ఎందుకు ఏమనుకో.
ఈ అసలు పడకపోతే చెప్తావు.
ఏదో.
అగో గడువు చూడు.